హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, కాపురంలో కలతలు, కాపురాల్లో కలతలు, ఇంట్లో కలతలు, వంట్లో కలతలు, మనసులో కలతలు, కాపురంలో కలతలు, కలిసి ఉండటంలో కలతలు, కలిసి జీవించటంలో కలతలు, కలిసి నడవటంలో కలతలు, కలిసి ప్రయాణం చేయటంలో కలతలు, కలిసి కాపురం చేయటంలో కలతలు. ఒక ఇంట్లో ఇద్దరు భార్యాభర్తలు కలిసి బ్రతకలేరు, అసంతృప్తి. కలిసి జీవించలేరు, అసంతృప్తి. కలిసి ప్రయాణం చేయలేరు, అసంతృప్తి. కలిసి నడవలేరు, అసంతృప్తి. ఇంట్లోనే డిఫరెంట్, ఇంట్లోనే ఎవరి బెడ్ వాళ్ళదే, ఎవరి బెడ్రూమ్ వాళ్ళదే, ఎవరికి వారే. ఇంట్లోనే ఒక ఇంట్లో ఉంటూ ఎవరికి వారుగా వేరుగా బ్రతుకుతున్న సమాజం ఇది వాస్తవం. ఒక ఇంట్లో సమస్య, ఒక ఇంట్లో గొడవ, ఒక ఇంట్లో మనసు కలవదు, ఒక ఇంట్లో ఒకరినొకరు అర్థం చేసుకునే తత్వం లేదు. ఒకరినొకంటే ఒకరు ద్వేషం, అసూయ, భర్త అంటే భార్యకు పడదు, భార్య అంటే భర్తకు పడదు. ఇలాగ కలిసి కాపురం చేయకుండా విడివిడిగా ఉంటున్న, గోడలు కట్టుకుంటున్న, హద్దులు పెట్టుకుంటున్న కుటుంబాలు, కాపురాలు. డియర్ ఫ్రెండ్స్, డియర్ వ్యూవర్స్, గుర్తుపెట్టుకోండి. మనస్సు మనస్సు మనసు కలిస్తే అది ఏదైనా భరిస్తాం. అది భర్తను భరిస్తాం, కాపురాన్ని భరిస్తాం, పిల్లల్ని భరిస్తాం. సో ఎటువంటి సమస్య అయినా భరిస్తాం మనసుంటే. మనసు లేకపోతే చిన్న విషయాన్నే మనం ఏలుపెట్టి చూపిస్తాం, చిన్న విషయాన్నే మనం రేజ్ చేస్తాం, చిన్న విషయాన్ని సాకుగా చూపిస్తాం, చిన్న విషయాన్నే పెద్దది చేస్తాం. చిలికి చిలికి గాలివానై పెద్దదై కాపురాలు కూలిపోతున్నాయి, కాపురాలు విడిపోతున్నారు, డైవర్స్ తీసుకుంటున్నారు. కాపురాల్లో కలతలు, కలతలు. భర్త అంటే భార్యకు పడదు, భార్య అంటే భర్తకు పడదు. భర్త చేసే ప్రతి పనిని భార్య ఇష్టపడదు. తాగి రావటం, తాగి గొడవ చేయటం, తాగి ఇంటికొచ్చి అల్లరి చేయటం, తాగి పట్టించుకోపోవటం, తాగి పిల్లల్ని పట్టించుకోపోవటం, తాగి భార్యను పట్టించుకోపోవటం, తాగి కాపురాన్ని పట్టించుకోపోవటం, తాగి కుటుంబాన్ని పట్టించుకోపోవటం, తాగి వృద్ధాప్యంలో ఉన్న పెద్దలను పట్టించుకోపోవటం, తాగి కుటుంబంలో ఏది ఉందో ఏది లేదో, తిన్నామో తినలేదో, ఇంట్లో సరుకులు ఉన్నాయో లేవో, పిల్లల ఫీజులు కట్టారో లేరో అని పట్టించుకోకుండా తనకు తానుగా తాగి ఎంజాయ్ చేసి తన స్వార్థం చూసుకుంటూ బ్రతుకుతున్న మగవాడు.
కుటుంబాన్ని గౌరవించని మగవాడు, కుటుంబంలో సమస్యలు పట్టించుకోని మగవాడు, కుటుంబంలో అన్నీ వదిలేసిన మగవాడు. సో కుటుంబాన్ని వదిలేయటం, కుటుంబానికి దూరంగా ఉండటం, కుటుంబానికి ఎటువంటి హెల్ప్ చేయలేకపోవటం ఓన్లీ భార్య మాత్రమే, ఓన్లీ ఆడపడుచు మాత్రమే, ఓన్లీ స్త్రీ మాత్రమే, ఓన్లీ మహిళ మాత్రమే ఆ కుటుంబాన్ని ఈదుకుంటూ భర్త పట్టించుకోకపోయినా, భర్త చూసినా చూడకపోయినా, పిల్లల ఫీజుల కోసం, ఇంట్లో సరుకుల కోసం, ఇంట్లో అవసరాల కోసం, ఇంట్లో సమస్యల గురించి పట్టించుకునేదే స్త్రీ, పట్టించుకునేదే భార్య, పట్టించుకునేదే మహిళ. కుటుంబాన్ని నెట్టుకొస్తుంది కూడా, కుటుంబాన్ని లాక్కొస్తుంది కూడా, కుటుంబాన్ని చుట్టుపక్కల ఎవరికి అనుమానం రాకుండా గుట్టు చప్పుడు లేకుండా కుటుంబాన్ని ఈదుకొస్తున్నది మహిళ మాత్రమే. పట్టించుకొని కుటుంబాలను పట్టించుకొని మగజాతి, కుటుంబాలను పట్టించుకొని మగజాతి, కుటుంబాలను వదిలేసిన మగజాతి, కుటుంబ గౌరవాన్ని రోడ్డున బడజారును పడేసిన మగజాతి. ఇటువంటి పరిస్థితుల్లో నీ కుటుంబాన్ని లాక్కొస్తుంది, నీ కుటుంబ గౌరవాన్ని తగ్గకుండా చూస్తుంది మహిళ, మహిళ, స్త్రీ. నువ్వు ఎటువంటి వాడివైనా భరిస్తుంది. ఎవరి కోసం? తన బిడ్డల కోసం. నువ్వు ఎటువంటి వాడిని సహిస్తుంది తన కుటుంబ గౌరవం కోసం. నువ్వు ఎటువంటి వాడినా అయినా విలువిస్తుంది నీ కుటుంబ గౌరవం కోసం. నువ్వు ఎటువంటి వాడివైనా, నువ్వు ఏం చేసినా కానీ తల దించుకొని మనసులో బాధ ఉన్నా కానీ, కళ్ళల్లో నీళ్లు, రక్తం, బ్లడ్ వస్తున్నా కానీ కళ్ళల్లో నీళ్లు కళ్ళల్లో పెట్టుకొని భరిస్తున్నది మహిళ, భరిస్తున్నది ఆడది, భరిస్తున్నది స్త్రీ, భరిస్తున్నది అమ్మ, భరిస్తున్నది భార్య. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, కుటుంబాలని, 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 కాపురాలని చెల్లాచెదురుగా చేసుకుంటున్న మగజాతి, కుటుంబాలకు దూరం అవుతున్న మగజాతి, కుటుంబాలకు విలువనివ్వని మగవాడు అయినా కానీ భరిస్తున్నది ఎవరు? ఎవరు సహిస్తున్నది ఎవరు? నీకు విలువనిస్తుంది ఎవరు? నీ గౌరవాన్ని కాపాడుతుంది ఎవరు? నీ కుటుంబాన్ని లాక్కొస్తుంది ఎవరు? నీ జనరేషన్, నీ జీన్స్ని, నీ రక్తం కడుపు ముచ్చుకున్న బిడ్డల్ని కాపాడుకుంటూ లాక్కొస్తూ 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 కుటుంబ భారాన్ని భరించలేక, సహించలేక, వల్ల కాక అయినా కానీ ప్రాణం పోయేంత వరకు, ప్రాణం పోయేంత వరకు మన కుటుంబాలను కాపాడుతుంది, మన కుటుంబాలను సాకుతుంది, మన కుటుంబాలను ఒక దారి చేస్తుంది, మన కుటుంబాలు గౌరవం పోకుండా చూస్తుంది. That is మహిళ, మహిళ. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి.
కాపురంలో కలతలున్నా వెంటనే కుటుంబాన్ని వదిలేయలేదు. కాపురంలో సమస్య ఉన్నా కుటుంబాన్ని వదిలేయలేదు. నీ మగజాతి ఆడదానిని అర్థం చేసుకోకపోయినా కుటుంబాన్ని వదిలేయలేదు. మగజాతి ఆడబిడ్డను అర్థం చేసుకోకపోయినా, భార్యను అర్థం చేసుకోకపోయినా, మహిళను అర్థం చేసుకోకపోయినా, అయినా సహించేది, వహించేది, భరించేది, విలువనిచ్చేది, గౌరవాన్నిచ్చేది ఓన్లీ మహిళ. మహిళ, స్త్రీ, స్త్రీ, స్త్రీ. కుటుంబాలు నిలబడుతున్నాయంటే ఓన్లీ స్త్రీయే కారణం. కుటుంబాలు గౌరవంగా బ్రతుకుతున్నాయంటే ఓన్లీ స్త్రీయే కారణం. కుటుంబాలు సమాజంలో తలెత్తుకు బ్రతుకుతున్నాయంటే స్త్రీయే కారణం. మగవాడు కుటుంబాన్ని వదిలేశాడు, మగవాడు కుటుంబాన్ని, కాపురాన్ని, సో మొత్తాన్ని వదిలేసి తిరుగుతున్నా కానీ భరించేది, భరించేది, కుటుంబ గౌరవాన్ని తెచ్చేది, పిల్లల్ని పెంచేది, సాకేది, ఫీజుల విషయంలో, ఫుడ్ విషయంలో, కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు లాక్కుంటూ, సర్దుకుంటూ, నచ్చ చెప్పుకుంటూ, కుటుంబాన్ని పెంచుకుంటూ, పోషిస్తూ, పిల్లల్ని పెద్ద చేస్తూ నడిచేదే స్త్రీ. గుర్తుపెట్టుకో. కాపురంలో కలతలున్నా, కాపురంలో సమస్యలున్నా, కాపురంలో భర్త పట్టించుకోకపోయినా, కాపురంలో భర్త చూడకపోయినా, కాపురంలో ఇంకొక స్త్రీతో సంబంధం పెట్టుకున్న, కాపురంలో అక్రమ సంబంధం పెట్టుకున్న మగవాడినైనా భరిస్తూ, కాపురంలో కుటుంబాన్ని వదిలేసి నా భరిస్తూ, కాపురంలో బాధ్యతలు మరిచిన భర్తను భరిస్తూ, కాపురంలో ఎటువంటి సమస్యలను, ఎటువంటి ఇబ్బందులున్నా సపోర్ట్ చేయని భర్తను భరిస్తూ భరిస్తూ మన భారత స్త్రీలు కుటుంబాలకు ఇచ్చే గౌరవం, మన భారత స్త్రీలు కుటుంబానికి ఇచ్చే విలువ ఏ ప్రపంచంలో లేదు. That is భారతీయ మహిళ, that is భారతీయ స్త్రీ, that is Bharatiya Vanitha. Vanitha dear friends గుర్తుపెట్టుకోండి, డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నీ కుటుంబాన్ని మరొక నీ ఒక ఇంటికి వచ్చిన తర్వాత ఆ స్త్రీ బిడ్డలను కని, వాళ్ళని పెంచి సాకి, కుటుంబంలో ఉన్న సమస్యలని సర్దిద్దుకొని, మేనేజ్ చేసుకొని, కుటుంబానికి గౌరవాన్ని ఇస్తూ, కుటుంబాన్ని మేనేజ్ చేస్తూ, భర్త విలువ తగ్గకుండా, 10 మందిలో విలువ తగ్గకుండా, భర్త ఎటువంటి వాడు అయినా, భర్త ఎటువంటి సపోర్ట్ చేయకపోయినా, భర్త వదిలేసినా కానీ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నది స్త్రీ మాత్రమే, మహిళ మాత్రమే, ఆ భార్య మాత్రమే. That is ఆ పాత్ర స్త్రీకి విలువనిచ్చేది స్త్రీ, విలువ పెంచేది స్త్రీ, గౌరవం పెంచేది స్త్రీ. సో సమాజంలో తల ఎత్తించేదే స్త్రీ, సమాజంలో నీ కుటుంబాన్ని ఒక రేంజ్లో ఉంచేదే స్త్రీ. That is భారతీయ మహిళ. గుర్తుపెట్టుకోండి, ఓకేనా?